Hi friends, welcome to మా ఛానల్. కొత్తగా వచ్చిన వాళ్ళైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇవాళ మీకు ఒకటి చూస్తున్నాను, రేకుల మీద వేసుకున్న గడ్డి. మా ఆయన చూస్తాడు, చూడండి. చూన్సు.
ఇదేనండి తుంగది, రేకులు వేసుకునేది. ఇట్లుంటుంది తుంగది. కోసుకొని మన రేకుల మీద వేసుకోవచ్చు అండి ఫ్రెండ్స్. ఈరోజు రేకులకి ఏమైనా వస్తుంది, ఇక్కడ దాకా ఇక్కడ పెట్టాం వచ్చాం ఫ్రెండ్స్. ఈరోజు ఇట్లా చూస్తాం, ఇట్లా వరిసిన రేపు 3 రోజుల తర్వాత ఇది వేయాలి రేకుల మీద. వెనక పెడతా, ముందు పెట్టినా అసలు నాకు అలా కెమెరా ముందు పెడతారా వెనక?
హాయ్ ఫ్రెండ్స్, welcome to మా ఛానల్. ఇవాళ మా ఆయన రేకుల మీద వేసే గడ్డిని చూస్తాడు. కొత్త చూసే వాళ్ళైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఫ్రెండ్స్కు రేకుల మీద వేసే గడ్డి చూసుకో.
రేకుల మీద దాపోట ఇట్లా వేస్తారు. ఇది ముందుకు వెనకగా
ఇంకకే పెట్టిన అట్లా పట్టుకో. అట్లా కనబడుతుంది గడ్డి.
ఇదా పొజిషన్ ఇదా?
అటు గడ్డి చూసుకో.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే గడ్డి ఇట్లా వేసిన, ఈరోజు అయితే ఇట్లున్నది. ఎంత వర్ష వేసిన రేపు అయితే ఎండుతుంది ఫ్రెండ్స్. మొబైల్స్లో రేపు ఎండుతుంది. రేపు రేకులు వేస్తే జర కూలింగ్, కూలర్కున్న కూలింగ్ జర వస్తుంది ఫ్రెండ్స్. గడ్డి దీని పేరు తుంగగడ్డి అంటారు ఫ్రెండ్స్. My channel అయితే తుంగగడ్డి నుంచి నేను చెర్లోకి వెళ్ళి కోసుకొచ్చిన. లోతుల్లో జనగలు చేపలు బాగున్నాయి ఆడ.
చూసారా ఫ్రెండ్స్? చూసారా ఫ్రెండ్స్? అదేం గడ్డ అంట చెప్పు?
అట్టెగడ్డి, అట్టెగడ్డి,
తుంగగడ్డ, అరతగడ్డ అంటే దానికి కాయలు కత్తాయా?
అట్టెగడ్డి, కాయలు కాయ అట్టెగడ్డి.
దాని కాడలు తుంచు.
ఈ కాడ ఇప్పితే ఇలా ఇలా జాలి లెక్క చల్లగా చల్లదనం ఉండే జాలి లెక్క ఉంటుంది. మన ఫ్లైవర్ గడ్డి లెక్క ఇప్పితే ఇట్లా
రేకుల మీదకి వేస్తే చల్లగా ఉంటుంది.
అట్టెగడ్డి లెక్క ఉంటుంది. ఎందుకంటే భార్య భర్తలు, భార్య బిడ్డ కొడుక, బిడ్డ కొడుక, బిడ్డ కూడా ఆటలాడుకునేది చిన్నప్పుడు.
అవును, దీంతోటే గడ్డితోటి.
ఇది దీంతో బిడ్డ కొడుకు అని ఆడుకునేది ఆటలు చిన్నప్పుడు.
చిన్నప్పుడు ఎవరైనా బిడ్డ కొడుకు అని ఇట్లా చీరేది.
బిడ్డ కొడుక బిడ్డ కొడుక అని ఆడుకునేది ఆటలు. దీన్ని అప్పుడు మన రాజ్యాంగం పల్లెటూరు వాళ్ళు మర్చిపోయారు, సిటీలు గారు అంతా మర్చిపోయారు. ఇది డాబా హోటల్ గిట్లా చికెన్ సెంటర్లో మటన్ సెంటర్లో డాబా వాడతారు ఎక్కువ. తెలియదు. ఇప్పుడు గూన పోయింది, రేకులు అయింది, రేకులు పోయి ఇది అయింది.
కొంచెం
ఇది అట్లా ఫ్రెండ్స్ మా స్టూడెంట్స్ మా వీడియో జర సపోర్ట్ చేయండి మీరు.
చూసారా ఫ్రెండ్స్ గడ్డి
ఇది అట్టగడి సపోర్ట్ పీస్ అయితే లాక్ అవుతుంది.
అలా వస్తుంది, పీస్ అయితే అలా వస్తుంది. అయితే మాది రేకులు కాబట్టి మస్తు వేడొస్తుంది.
ఇలా రేకులు తెచ్చినాము, రేకులు తెచ్చి ఇట్లా కూలింగ్.
ఓకేనా ఫ్రెండ్స్? అదైతే మాది రేకులు అయితే మస్తు వేడొస్తుంది. అందుకని ఆ తుంగగడ్డ అయితే కోసుకొచ్చిండు. కోసుకొచ్చి రేకుల మీద అయితే వేసుకోవాలి. కానీ అది కొంచెం ఎండాలి కావచ్చు, ఎండినాక వేసుకుంటాం. వేసుకుంటే కొంచెం చల్లగా ఉంటుంది. ఎందుకంటే ఎండాకాలం కాబట్టి బాగా వేడొస్తుంది. అందుకని వానాకాలము బాగా ఊరుస్తుంది రేకులు. ఇక ఎండాకాలము బాగా వేడొస్తుంది, చలికాలము బాగా చలి పెడుతుంది. ఇప్పటికైతే ప్రతి సంవత్సరం అయితే వేసుకోపోయేది, ఈ సంవత్సరం అయితే బాగా ఇప్పుడే బాగా ఎండగొట్టినట్టు అనిపిస్తుంది, దగడు బాగా వస్తుంది. అందుకని మేమైతే అది తుంగగడ్డ అయితే కోసుకొచ్చిండు. రేపైతే మేము రేకుల మీద వేయాలి, ఎందుకంటే రేకుల మీద వేస్తే కొంచెం చల్లగా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చేది ఉంటే లైక్ చేయండి, కొంతమందికి షేర్ చేయండి. ఇంకా ఇంకా సపోర్ట్ కావాలి, ఇంకా ఇంకా ముందుకు తీసుకోవాలని కోరుచున్నాం ఫ్రెండ్స్. Bye friends.